హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే BANK అకౌంట్ ఉన్న కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో BANK అకౌంట్ ఉన్న కస్టమర్స్కి అయితే ఇప్పుడు ఆర్బీఐ కొత్త రూల్స్ని అయితే పెట్టడం జరిగింది. రెండు లేదా అంతకంటే ఎక్కువగా BANK అకౌంట్స్ ఉన్న కస్టమర్స్కి ఇప్పుడు ఆర్బీఐ వచ్చేసి కొత్త రూల్స్ అయితే పెట్టడం జరిగిందండి. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరు ఎవరికైతే టూ నుంచి త్రీ అకౌంట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారో సో ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పట్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి BANK అకౌంట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది. సో స్కూల్స్కి కానివ్వండి, స్కాలర్షిప్స్ కోసం స్టూడెంట్స్కి కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ స్కీమ్స్ కోసం కానివ్వండి, అండ్ అలాగే శాలరీడ్ పర్సన్స్కి కానివ్వండి, ఎంప్లాయీస్కి కానివ్వండి, ప్రతి ఒక్కరికైతే BANK అకౌంట్ ఉంటుంది. అయితే కొంతమందికి ఏంటంటే శాలరీ అకౌంట్ అనేసి, మళ్ళీ పర్సనల్ అకౌంట్ అనేసి చాలా బిజినెస్ చేసే వాళ్ళకు కూడా ఒకటి కంటే రెండు అంతకంటే ఎక్కువగా కూడా BANK అకౌంట్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. అయితే వీటిలో కొన్ని ఖాతాలు చాలా వరకు యూజ్ అయితే చేయకపోవడం వల్ల మనకు నిష్క్రియ ఖాతాగా అయితే మారుతుందండి. అంటే యూజ్ చేయని ఖాతాగా అయితే అయిపోతుంది. అయితే మనకు ఇలాంటి ఖాతాలు అయినప్పుడు మనకు దానిపైన సర్వీస్ ఛార్జెస్ కానివ్వండి, ఎస్ఎంఎస్ ఫీజులని, మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ అనేసి చాలా వరకు అయితే మనకు వేస్తూ ఉంటారు, ఫైన్స్ అయితే వేస్తూ ఉంటారు కదా. అయితే చాలామంది ఏం చేస్తారంటే రెండు కంటే మూడు BANK అకౌంట్స్ ఉన్న వాళ్ళు ఒకదానితోటే చాలా వరకు ట్రాన్సాక్షన్స్ అయితే చేస్తూ ఉంటారు. సో వేరే ఏవైతే అకౌంట్స్ ఉన్నాయో సో వాటిని ఎక్కువగా అయితే యూస్ చేస్తూ ఉండరు కదా. సో దీనివల్ల ఏంటంటే మనకు ఫైన్స్ అయితే పడుతూ ఉంటాయి. ఈ ఫైన్స్ పడటమే కాకుండా ఏదైతే అకౌంట్స్ మనం యూస్ చేయమో సో వాటిపైన మనకు క్రెడిట్ స్కోర్ ప్రభావం కూడా పడుతూ ఉంటుంది. అంతేకాకుండా మనం ఏదైనా లోన్స్ అప్లై చేసుకోవాలన్నా, లైక్ బిజినెస్ లోన్ కానివ్వండి, పర్సనల్ లోన్ కానివ్వండి, ఏదైనా మనం ఎమర్జెన్సీకి అప్లై చేసుకోవాలన్నా మన క్రెడిట్ స్కోర్ కారణంగా సో మనం BANK అకౌంట్ ప్రాపర్గా యూస్ చేయని కారణంగా మనకు లోన్ అమౌంట్ కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సమ్ టైమ్స్ మనకు లోన్ వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువగా అయితే ఉంటుందండి. సో అట్లాంటి టైంలో ఏం చేయాలంటే ఏదైతే మీరు అకౌంట్ యూస్ చేస్తూ ఉన్నారో ఆ అకౌంట్ అలాగే ఉంచేసి ఏదైతే ఎక్కువగా యూస్ చేయని అకౌంట్ ఉంటుందో సో దాన్ని క్లోజ్ చేయడం అయితే చాలా చాలా బెటర్ అండి. సో అలా చేస్తే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఈ అకౌంట్ క్లోజ్ చేసుకోవాలి అంటే మనము బ్యాంకుకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. అండ్ మనం అకౌంట్ క్లోజ్ చేసుకోవాలి అంటే కంపల్సరీ మన ఆధార్ కార్డ్ కానివ్వండి, పాన్ కార్డ్ కానివ్వండి, ఇలాంటి డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళాలండి. సో అప్పుడే మనము అకౌంట్ క్లోజ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో మన నియర్ బై ఉన్న బ్యాంకుకి వెళ్ళేసి మన మన ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేసి మిగిలిన మన చెక్ బుక్, డెబిట్ కార్డ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనము సబ్మిట్ చేయాల్సి వస్తుందండి. సో ఆఫ్టర్ that ఏంటంటే మనము అకౌంట్ అయితే క్లోజ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. లేకపోతే మన మెయిన్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుందండి. ఇలా చేయకపోతే మనకి ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేసినప్పుడు ఫెయిల్యూర్స్ కానివ్వండి, మన క్రెడిట్ స్కోర్ తగ్గిపోవడం కానివ్వండి, ఏదైనా గవర్నమెంట్ స్కీమ్ యొక్క అమౌంట్ అనేది మన బ్యాంక్లో ప్రాపర్గా పడకపోవడము, ఎస్ఎంఎస్ రాకపోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. అందుకే ఏదైనా మీరు BANK అకౌంట్స్ యూస్ చేస్తూ ఉన్నారో ఆ BANK అకౌంట్ని మాత్రమే ఉంచుకోండి. అండ్ ప్రతి మూడు నెలలకు ఒకసారి మన ట్రాన్సాక్షన్స్ అయితే ప్రాపర్గా చూసుకోండి. అంతేకాకుండా మన డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా లింక్ అయి ఉన్నాయో లేదో కంప్లీట్గా అయితే చెక్ చేసుకుంటూ ఉంటే బెటర్ అండి. అండ్ మన BANK అకౌంట్స్ నుంచి ఏదైనా మనకు మెసేజ్ వస్తుందా లేదా అవి కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఏదైతే యూస్ఫుల్ అకౌంట్ ఉందో ఆ అకౌంట్ మెయింటైన్ చేసి మిగతావి క్లోజ్ చేసుకుంటే చాలా బెటర్. లేకపోతే మీరు మెయిన్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నా కూడా చాలా బెటర్గా అయితే ఉంటుందండి. సో that మీకు క్రెడిట్ స్కోర్ కూడా తగ్గకుండా ఉంటుంది. అంతేకాకుండా ఎలాంటి ఫైన్స్, మినిమం బ్యాలెన్స్ కానివ్వండి, ఎస్ఎంఎస్ ఛార్జెస్ అని మనము అట్లాంటివి అయితే ఫైన్స్ కూడా పడకుండా అయితే ఉంటుంది. So this is a information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఫ్యూచర్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. So this is a information అండి. So once again please do like and subscribe. Bye అండి.